తెలుగువారి టీవీ అంటే తెలుగు వారికి సంబంధించిన ఒక నేత జాతీయ స్థాయి రాజకీయాలకు వెళ్ళడం, జాతీయ స్థాయిలో ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కానే కాదు. ఒక్కరికే సాధ్యమైంది అంటే పీవీ నరసింహారావుకు మాత్రమే అది సాధ్యమైంది. ఆయన తెలంగాణ వాసి కావడం మరొక ఎత్తు. ఈ రాష్ట్రానికి తెలుగు వారికి సంబంధించిన తెలుగు వ్యక్తి అంత గొప్ప స్థాయికి ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం అనేది చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయింది. ఆయన కంటే ముందు కానీ ఆయన తర్వాత కానీ మరో తెలుగు వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి కాలేకపోవడం విశేషం. ఇక తెలుగువారి టీవీ మైనార్టీ సర్కారుతోనే పివి ఇంద్రజాలం దేశాన్ని ప్రగతి పథాన నడిపిన దార్శనికుడు, మరింత బలం పుంజుకున్న బీజేపీ పలు విశేషాల 10వ loksabha ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా జరిగిందనే కోణంలో ఒకసారి చూస్తే 10వ లోక్సభలో ఏమేమి ఉన్నాయి? ఒక ప్రధానంగా 8వ లోక్సభ వరకు కాంగ్రెస్ విజృంభణ అనేది కొనసాగింది. మధ్యలో జనతా పార్టీ వచ్చిన ఆ పార్టీ రెండేళ్లనే పదవి ఊసిపోవడం జరిగింది, ఆ పార్టీ కూలిపోయింది. ఇందిరాగాంధీ అదేవిధంగా రాజీవ్ గాంధీ ఏ పార్టీ కూడా దేశంలో వెళ్ళకుండా ప్రతిపక్షాలు లేకుండా కుట్రలు పన్నడం జరిగింది. అనంతరం 10వ లోక్సభ ఎన్నికల్లో మాత్రం తెలుగు వ్యక్తి, తెలంగాణ వ్యక్తి, ప్రధానంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం జరిగింది. అయితే కాంగ్రెస్ రాజీవ్ గాంధీ చనిపోయిన అనంతరం మీకు అవకాశం రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజార్టీ రాకున్నా ప్రతిపక్ష పార్టీలకు ఇతర పార్టీలకు సంబంధించిన నేతలందరితో మైనార్టీ ప్రభుత్వాన్ని పూర్తి 5 ఏళ్ల కాలం ప్రభుత్వాన్ని నడిపించిన మహానాయకుడు pvnarasimharao. అయితే pvnarasimharao చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆయన కనీస గౌరవం ఇవ్వలేదు. ఆయన పార్థివ దేహాన్ని కనీసం పార్టీ కార్యాలయంలోకి ఆహ్వానించలేదు, ఆయనకు నివాళులు అర్పించలేదు, ఆయన చనిపోయిన అంత్యక్రియలను కూడా ప్రభుత్వ లాంఛనాల మధ్య నిర్వహించలేదు ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే నాయకులందరూ కూడా వాళ్ళ కాళ్ళ కింద చెప్పులాగా ఉండాలి. ఆ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ కుటుంబాన్ని ఎవరు కూడా వ్యతిరేకించొద్దు. వాళ్ళ కుటుంబాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ విధానాలు కానీ ఆ పార్టీలో ఉండి వ్యతిరేకిస్తే వాళ్ళు దేశద్రోహులుగా ఆ పార్టీ ముద్ర వేస్తుంది. ఈ దేశానికి ప్రధానమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి కనీస గౌరవం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా pvnarasimharao విలువ అనేది తగ్గలేదు. అయితే ఆయనకు రావాల్సిన గౌరవం అనేది రాలేదు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలోనైనా వస్తుందనే కోణంలో తెలంగాణ సమాజం అంతా ఆశపడ్డా ఆయన బిడ్డకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చి కేసీఆర్ మొత్తం పివి కుటుంబాన్ని తలకెత్తుకున్నా అనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. కానీ పివి నరసింహారావుకు ఇచ్చిన గౌరవం మాత్రం ఇవ్వలేదు. ఈ అంశానికి సంబంధించి చూస్తే 10వ లోక్సభలో ఏమేమి విషయాలు ఉన్నాయి, 10వ లోక్సభ ఎన్నికల్లో ఏమేమి విశేషాలు జరిగినాయి, ఈ దేశంలో 10వ లోక్సభ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏమేమి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, భారతదేశం యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉంది, ప్రపంచ దేశాల నుంచి భారతదేశం యొక్క దోస్తానం ఫ్రెండ్షిప్ ఏ విధంగా కొనసాగింది తదితర అంశాలను ఒకసారి చూస్తే, ఉగ్ర రాజీవ్ హత్యకు ముందు తర్వాత 1991లో జరిగిన 10వ లోక్సభ ఎన్నికలకు ఇలా రెండు భాగాలుగా చూస్తుంటారు. మే 20న 211 లోక్సభ స్థానాలకు జరిగిన తొలి దశ పోలింగ్లో కాంగ్రెస్ ప్రభావం అంతంతే. కానీ మర్నాడు మే 21న రాజీవ్ దారుణ హత్యకు వీచిన సానుభూతి పవనాలు రెండో మూడో విడత పోలింగ్లో పార్టీకి బాగా కలిసొచ్చాయి. అయినా మెజార్టీకి కాంగ్రెస్ కూతవేటు దూరంలో నిలిచింది. అనూహ్య పరిణామాల నడుమ తెలుగు తేజం పివి గద్దెనెక్కడం, మైనార్టీ సర్కారును 5 ఏళ్లు విజయవంతంగా నడిపి ఔరా అనిపించడం విశేషం. దివాలా దశ నుంచి దేశాన్ని గట్టెక్కించి ప్రగతి పథంలో పరుగులు పెట్టించిన ఇంత చరిత్ర, ఇదంతా చరిత్ర. ఈ 10వ లోక్సభ అంశానికి సంబంధించి ఉగ్ర కల్లోలం కారణంగా జమ్మూ కాశ్మీర్ పంజాబ్లోని 19 స్థానాలు మినహా 523 లోక్సభ స్థానాలకు 1991లో ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ 36.26% ఓట్లతో 232 స్థానాలు దక్కించుకుంది. తర్వాత 252కు పెరిగింది. బీజేపీకి 120, విపి సింగ్ నాయకత్వంలోని జనతా దళ్కి 59, సిపిఎంకు 35 సీట్లు దక్కాయి. ఇక పివి చాణక్యం సంస్కరణలతో దేశానికి నూతన దిశానిర్దేశం చేసిన దార్శనికుడు తెలుగు తేజం పివి నిజానికి 1991 ఎన్నికల్లో పోటీయే చేయలేదు. రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకున్నారు. కానీ రాజీవ్ దూరమైన డీలాపడ్డ కాంగ్రెస్కు ఆయన పెద్ద దిక్కుగా మారారు. గాంధీ కుటుంబానికి నమ్మకస్తుడు కావడం, రాజకీయాలు పాలనలో లోతైన అనుభవం కలిసి వచ్చింది. పార్టీ కోరిక మేరకు ప్రధానిగా పగ్గాలు చేపట్టారు. అనంతరం నంద్యాల ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి బంగారు లక్ష్మణ్పై ఏకంగా 5 లక్షల ఓట్లకు పైగా తేడాతో మెజార్టీతో నెగ్గారు. సభలో పూర్తి బలం లేకపోయినా మైనారిటీ సర్కారును 5 ఏళ్లు అద్భుతంగా నడిపారు. అన్నా డిఎంకే, ఆర్ఎల్డి, జేఎంఎం ఫిరాయింపుదారుల మద్దతుతో 1993లో అవిశ్వాస గండం గట్టెక్కారు. సాహసోపేతమైన ఆర్థిక సంస్కరణలతో దేశ బంగారు భవితకు పటిష్ట పునాదులు వేసి చిరస్మరణీయుడుగా పివి నిలిచారు. బాబ్రీ మరక 1992 డిసెంబర్ 6న జరిగిన బాబ్రీ మసీదు కూల్చివేత మాత్రం పివిని బాగా అప్రతిష్ట పాలు చేసింది. తదనంతరం మత ఘర్షణలో వేలాది మంది మరణించారు. అలాగే జేఎంఎం ఎంపీలకు ముడుపులిచ్చారన్న ఆరోపణలు పివిని చాలా కాలం పాటు వెంటాడాయి. ఇక రథయాత్రతో మొదలైన బీజేపీ జైత్రయాత్ర 1991 ఎన్నికలతో బీజేపీ మరింత బలపడింది. 1984లో 2, 1989లో 85 స్థానాల నుంచి 120 సీట్లకు ఎదిగింది. ఓట్ల శాతాన్ని కూడా 7.74% నుంచి 11.36 నుంచి 20.11కి పెంచుకుంది. అయోధ్య రామమందిర నిర్మాణం అంశం 1991 లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి బాగా కలిసి వచ్చింది. ఎన్నికలకు సరిగ్గా 6 నెలల ముందు అద్వానీ చేపట్టిన రథయాత్ర దాన్ని బీహార్లో లాలూ సర్కార్ అడ్డుకోవడం బీజేపీ గ్రాఫ్ను బాగా పెంచింది. యూపీలోని 85 సీట్లలో కాంగ్రెస్కు కేవలం 5 రాగా బీజేపీకి ఏకంగా 51 స్థానాలను గెలుచుకోవడం విశేషం. ఇక రాజీవ్ను బలి తీసుకున్న ఎల్టీటీ ప్రధానిగా శ్రీలంకకు సైన్యాన్ని పంపి ఎల్టీటీపై ప్రత్యక్ష పోరుకు దిగడం రాజీవ్ ప్రాణాలని బలి తీసుకుంది. 1991 మే 21న చెన్నై సమీపంలోని శ్రీ పెరంబుదూర్ చెన్నైలోని శ్రీ పెరంబుదూర్ ఎన్నికల ర్యాలీలో తానే అనే ఎల్టీటీ ఆత్మాహుతి బాంబు నడుం చుట్టూ పేలుడు పదార్థాలతో రాజీవ్ను సమీపించి తనను తానే పేల్చేసుకుంది. ఇలా దేశంలో మరో మాజీ ప్రధానిని కోల్పోయింది దేశం. అదేవిధంగా pvnarasimharao ప్రధానమంత్రిగా ఏమేం కీలక నిర్ణయాలు తీసుకున్నారు 10వ లోక్సభ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కోణంలో చూస్తే, పివి ప్రధాని అయ్యే వరకు దేశం దివాలా అంచుల్లో ఉంది. చంద్రశేఖర్ సర్కారు దిగిపోవడానికి ముందే Bank of England, Union Bank of Switzerland వద్ద 67 టన్నుల బంగారాన్ని తాకట్టు పెట్టాల్సిన దుస్థితి. 3 వారాల దిగుమతులు అవసరాలకు మించి చాలని విదేశీ మారక నిల్వలు. ఇలాంటి దుస్థితి నుంచి దేశాన్ని గట్టెక్కించేందుకు పివి సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారు. అన్నింటికంటే ముఖ్యమైనది బ్యూరోక్రాట్ అయిన మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిని చేయడం, విదేశీ పెట్టుబడులకు ద్వారాలు తెరిచి సంస్కరణలతో మార్కెట్లో పోటీతత్వాన్ని ప్రోత్సహించారు. లైసెన్స్ రాజ్కు చర్మగీతం పాడారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం దిశగా చాలా కీలక చర్యలు తీసుకున్నారు. విమర్శకులు సైతం పివి నిర్ణయాలను ప్రస్తుతించేలా ఆయన పాలన సాగింది. అణ్వస్త్ర ప్రయోగానికి కూడా పివి హయాంలోనే సర్వం సిద్ధమైంది. ఇక 10వ లోక్సభ ఎన్నికల్లో పార్టీల బలాబలాలను ఒకసారి చూస్తే కాంగ్రెస్ 252, బీజేపీ 121, జనతాదళ్ 63, సిపిఎం 36, సిపిఐ 14, ఇతరులు 55, స్వతంత్రులు ఒక స్థానంలో ఎంపీలుగా గెలవడం జరిగింది. అంటే మొత్తానికి 10వ లోక్సభ ఎన్నికలు అనేది తెలంగాణ రాష్ట్రాన్ని కావచ్చు, తెలంగాణ ప్రాంతాన్ని కావచ్చు, ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజల పేరు మార్మోగింది. దీనికి ప్రధాన కారణం పివి నరసింహారావుగా చెప్పుకోవచ్చు.